పెద్దలందరికీ, అలాగే ఈరోజు మల్లవరం గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పెద్దలందరూ కూడా ఈరోజు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి గొప్పతనం గురించి అందరూ పెద్దలందరూ కూడా చెప్పారు. కాకపోతే నేను ఇద్దరే ఇద్దరు వ్యక్తుల గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఒకరు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలు పుణికి పుచ్చుకున్న వారి వారసుడు శ్రీ వంగవీటి రాధా గారి గురించి. నా పేరు బూరగడ్డ శ్రీకాంత్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్, గుడివాడ నియోజకవర్గం. నేను రెండు వేల మూడులో రాధా గారు రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా రాధా గారితో ప్రయాణం చేస్తున్నాను. నేను ఈ స్థాయిలో ఉండి ఒక జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నానంటే దానికి కారణం సోదరులు శ్రీ వంగవీటి రాధా గారు. ఆయన వారి రోజున ఆయన గుర్తు పెట్టుకోకపోవచ్చు, కానీ మాలాంటి జనసేన పార్టీ నాయకులను ఖచ్చితంగా వంగవీటి రాధా గారిని గుర్తు పెట్టుకుంటాం. అలాగే ఈ రోజున ఈ తరం అంతా కూడా ఈ రోజున ఇంత ప్రశాంతంగా ఈ రోజున ఉందంటే కనుక అది వంగవీటి రాధా గారి యొక్క శాంతం. ఆయన చెప్పిన ఆదేశాలు, ఆయన ఒక కనుసైగ చేస్తే ప్రపంచం అంతా కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా విచ్ఛిన్నమయ్యే పరిస్థితి ఉంది. కానీ ఎప్పుడూ కూడా ఆయన శాంతి కోరుకుని ఆయన ఎప్పుడు కూడా యువతనందరూ కూడా మంచి మార్గంలో నిర్దేశించిన నాయకులు శ్రీ వంగవీటి రాధా గారు. అలాగే ఎవరైతే మనం రెండో వ్యక్తి గురించి మాట్లాడుకుంటే జనసేన పార్టీ అధ్యక్షులు మన ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు మధ్యలో మన ఆశయాలను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు. ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే మన ఆశయాలు, రంగా గారి ఆశయాల్ని రంగా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళగలిగిన ఏకైక నాయకులు ఎవరు ఉన్నారంటే అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మనం రేపొద్దున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా సోదరులు ఈ తూర్పుగోదావరి జిల్లా రంగా గారి అభిమానులకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి పెట్టింది పేరు. కాబట్టి మన అందరం కూడా ఏదైతే రంగా గారి ఆశయాలు పుణికిపుచ్చుకున్న వంగవీటి రాధా గారి వెనకాల ఉండాలి. అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి వెనకాల మనందరం ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా, మనందరం ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా మనందరం కూడా ఆయనతో పాటు ప్రయాణం చేయాలని చెప్పి ఈ రోజున ఈ మల్లవరం గ్రామంలో ఇంత చక్కటి వాతావరణంలో ఈ సభను ఏర్పాటు చేసిన పెద్దలందరికీ, సభాధ్యక్షులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.